ప్రొద్దుటూరు నియోజక ప్రజలకు నమస్కారం. నేను మీ ఇర్ఫాన్. రేపు అనగా పదహారు ఫిబ్రవరి ఆదివారం రెండు వేల ఇరవై తేదీన ప్రొద్దుటూరులో హోలిస్టిక్ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ క్యాంపులో అనేక వ్యాధులకు సంబంధించి ఉచిత పరీక్షలు చేయబడుతుంది. షుగర్, బీపీ, థైరాయిడ్, అలాగే మహిళల సమస్యలు, అలాగే మరీ ముఖ్యంగా గుండె వ్యాధులకు సంబంధించి ఉచిత ఈసీజీ, టూడీ ఎకో, అవసరమైతే ఏంజియోగ్రామ్ కూడా చేయడం జరుగుతుంది. ఆ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత డాక్టర్ల సూచనల మేరకు ఉచిత మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మన స్థానిక శ్రీనివాస్ నగర్ బాలాజీ కళ్యాణ మండపంలో జరుగుతుంది. సో ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు, అలాగే పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సదా మీ సేవలో ఇర్ఫాన్.